నువ్వెంత ముద్దుగున్నావా కొడకా, సిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాల, చీకటి వెలుగుల బాబు కన్నులే మరగని దీపాల. తల్లి కొడుకునల్లా ఎత్తుకొని సంబురానే పడతరా, సంబురానే పడతరమ్మ సంతోషే పాడరా.
పడతారా.
కొడక నిన్ను చూడా పోతే ఎంతో ముద్దురా. మంది గంటలు చిగురు ముక్కు చింతగా తొక్కు పొలగాలు, నా కొడుకు చూడు ఎంత ముద్దుగున్నాడో.
పోందిరా.
ఎడవ సంక నెత్తినోని ఎడవసాని పాయమా, అలలల ఎడవసాని పాయమైన కొడుకు చిత్తా ఉన్నదా. తల్లి కుడి సంక నెత్తినోని కుడిసాని పాయమా, కుడిసాని పాయమైన కొడుకు చిత్తా ఉన్నదా. అమ్మ జాబిల్లి జాబిల్లి లా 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 లా.
ఇంటికాడ కానాడు పెద్దమ్మదేవి కొడుకుని ఎత్తుకొని సంబరపడుతుంటే దాసోలు డమ్ము డారల కాడికి వచ్చిండ్రు. అగో అయ్యా పెద్దిరాజు అని భార్య గర్భాన సక్కని కొడుకు పుట్టినని దాసోళ్ళు ఎప్పుడు చెప్పిండో పెద్దిరాజు సంబరపడతాడు, సంతోషపడబట్ట. అలగా సంబరానే పడతడేమో సంతోషే
సంతోషే పాడరా
రాజుల్లా రాజునైనా రాజు పెద్ది రాజురా.
రాజునైనా రాజురా.
అలలా వాడవాడా
వెళ్ళినాడా వారి మేడాలెల్లరా,
రాజుమాలు వేటికైనా ఆదిరాజు
పెద్దిరాజు వచ్చరా. వచ్చే డాడీ వచ్చే బర్రెమూతి బాబురా.
అవన ఇజ్జత్.
ఎందుకో
అరే పిచ్చిదైనా గట్ట అంటారు. అయ్యేంత అన్నం దక్కున్నా అయ్యా, పొట్టుకున్నా అయ్యా, బక్కగున్నా అయ్యా, దొడ్డున్నా వచ్చ వచ్చ మీ డాడీ వచ్చ అంటే మొగోనికి తండ్రికి చూడు గుండెలా నిప్పి గల్లెగరే బుద్ధి అయింది. నేను వచ్చే వరకు నువ్వు బర్రె బాబు అంటే నాకు మొత్తం ఏంటిదిరా?
ఇడిచే బుద్ధి అయితే అంగి
అంగి
చిన్నప్పుడు చిన్న పెరిగిన పెద్ద, చిన్నప్పుడు పిలిచిన పిలిపే పెద్ద వేరు నాకు అలవాటు అయింది.
ఎట్లా?
చిన్నప్పుడు ఆడవాళ్ళని బుజ్జి బుజ్జి అని పిలుస్తావా? పెళ్ళి అత్తగారింటి వెనక ఇద్దరు పిల్లలు పుట్టినామని బుజ్జి అంటారు. నువ్వు ఇప్పుడు బర్రె బాబు బర్రె బాబు అన్నావు అనుకో, రేపు కొడుకు 5 ఏళ్ళోడు అయినాక బడి పెట్టేటప్పుడు నీ దగ్గరకు వస్తాడు, మమ్మీ టాటా అంటాడు.
అయ్యో
నా దగ్గర బర్రె బాబు టాటో అంటాడు కొడుకు పోరడు.
డాడీ సంకన ఏరుకోరా నా చిన్ని తనేవడా. అమ్మా జాబిల్లి జాబిల్లి లా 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 లా. డాడీ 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 వచ్చిండు నిన్న మంచిగా కడుపు నిండా తాగిండు డాడీ, కప్పితే పెట్టిండు డాడీ. నా జరిగే తాగుదామా మంచిగా మాట్లాడు. నా ఇంటి కొండలు, నా పైన కొండలు, నా బంగారు, నా కొత్త పిచ్చలు డాడీ.
కొత్త ఏంటంటే బాధ వచ్చిందా?
కొడుకు 400 అయినాక బాగా అట్లా పొరితే పాతవాడే. గట్ట కొన్ని రోజులైనా రోజులన్నా 11 రోజు నాడు పులగాయలు కొమ్మలు తీసుకొచ్చి పుల మహిళలు ఆపిల్లు. అట్లా అంటే కొడుకు 21 రోజు నాడు
20.
ఇల్లానికి ముద్దు పెట్టి ఇంత మల్లెలో ఆ తల్లి చూడరాదు దేవి పెద్దమ్మ దేవి కొడుకు 21 రోజు నాడు అవో గానాడు ఏమనుకున్నాడు పెద్దిరాజు పెద్దమ్మ దేవి. అప్పటికిప్పటికి చూడు గొల్లవారికి జంగాలంటే ప్రేమ ఎక్కువ. లింగాల కురువ నుంచి దేవుడు 100 మంది జంగాల విలిపించరావా.
లింగాల కురువ నుంచి 100 మంది జంగాలు పిలిపించిన ఎవరు? పెద్దిరాజు. అయ్యా జంగాలారా, కడుపు వండక మేము కళ్యాణం వస్తే మా గర్భాన తులుసురు మాకొక్క కొడుకు.
అనా
ఈ ప్రజలు మెచ్చే పేరు మాకు నచ్చే పేరు పెట్టలేవా?
పేరు పెట్టినప్పుడు గానాడు వచ్చిన జంగాలు పంచంగాల గట్ల పాలనేదుల గడిగిలు తిత్తులు మతులు రామనక్షత్రం జనవరామ కళ్ళ చూసిల్లు. అవి అప్పటికి ఇప్పటికల్లా అడవిలో అమాసం ముందు పుడితే సంవత్సరాలు మొగోడు పుణ్యం ముందు పుడితే పుణ్యం కొద్ది రాజ్యమేరు. నాగలికి నడివంక కొడవలికి పిడివంక నీ కొడుకు ఏ వంక లేదు. ఆ ఆవుల గండాన గోవుల గండాన పల్లె గండాన పట్టణం గండాన నీ కొడుకు పుట్టలేదు. అవ తల్లి పెదమదేవి నీ కొడుకు పేరు పెడతామన్నారు. వచ్చిన జంగాలు పిలవని పేరు పెద్దిరాజు కొడుకు పెట్టని సిరికోట కౌరమ్మ మేనల్లుడు కొమ్మటేలుగా పిల్ల గజ్జల కత్తుల కనుడు కాటమారాజు వల్లరే.
సంబరపడుతూ ఉన్నదే రామరా. దాసులారా ఉన్నారానే తొట్టె
ఉన్నావా?
ఉన్నావా? ఉన్నాం.
కట్టిలా?
ఉండపోతే ఈ రాత్రి ఉల్లిగడ్డ వీకపోయినా
నీకు పొద్దాకనే కాలు కనబడే తెల్లదాకేం పీకుతావు నువ్వు?
అయ్యో అంతే, తొట్టె కట్టిలా?
దానికంటే మొత్తమే కనబడే ఇంకా కాళ్ళు.
అట్టినావా?
తొట్టె చుట్టూ
పిచ్చి పూలు పెట్టినాం.
మీరే పిచ్చిరా ఇద్దరు మంచి పూలు కడతారు.
నేను పిచ్చలవా నీకేమరకరా
ఎరకరా ఓ
3 గంటల నుంచి ఒక్కడే ఫోన్ చేసిన.
తిన్నారా?
గాయ పైగా నీకు సోయి ఉండదు కాబట్టి లేపినారు. రావులపల్లి కథ చెప్పు, లేకపోతే
కానీ పిచ్చాయి
అమ్మా.
అది మొత్తమే పిచ్చిదా?
ఏందమ్మా?
పిచ్చి అంటే సగం వేరే పిచ్చి ఉంటుంది.
ఓ రాజు రాజు పిచ్చి రాజు అది
అది పిచ్చిరాజీ. ఓ పిచ్చిరాజీ, ఒక మంచి పాట పాడే, ఒక్కటి గట్టి
అవ్వా సూపర్ డిలక్స్ అయిన పాట
ఎన్టీ రావు
చేసుకో అద్దు
ఎన్టీ రామారావు ఇంటి ఇది పాట.
గా ఇంటి ఉంటా ఎక్కడన్నా పాట.
కాదా? ఎన్టీ రామారావు ముగ్గురు కొడుకులు వచ్చినప్పుడు లారీల కారుచి నా దగ్గర పంపారు.
ఎందుకు ఏమన్నా కారు ఏమన్నా దొబ్బరం గిట్ట
మళ్ళా
కారు సినిమా యాక్టర్ నన్ను రొచ్చుకుపోతానికి లారీల కారుచి ముగ్గురు ముఖ్యమంత్రి ఇచ్చి ఏసీ ఆన్ చేసి నన్ను బంజారా తీసుకుపోయారు.
వచ్చిందా? తీసుకుపోయి
అక్కడికి
ఆడి వేయనాక హరికృష్ణ శివకృష్ణ బాలకృష్ణ అని పేరు పెట్టిన. ఆ గాలివాత మరవడక తొవ్వంటే అత్తంటే గాలికే నాకు ముగ్గురు కొడుకులు వచ్చి
ఓరి నీ కొడుకులేరే
అయ్యా
ఇక వీళ్ళే ముగ్గురు కొడుకులు.
ఏది?
వీడు తిరిగిపోతు, వీడు తాగుపోతు, వాడు పొగరుపోతు, నా మోరం తున్నపోతు.
అయ్యో
అయ్యో
నీ పేరు?
నా పేరు బక్కపిల్ల భారతమ్మ.
అయ్యో వాడిగా
మంచుకునేది ఎవరే మంచుకునేది పాటు పాడు.
అక్కడ పాట పాడన్నానమ్మా?
అక్కడే వాడు.
నేను పాట పాడితే ఈ ఊళ్ళో పన్నులు లేచి రావాలి.
అవ్వ ఇక్కడ ఉన్నోడు పోకుంటే అంతే చాలు.
ఉన్నోళ్ళు పోకుండా చలికి
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి శ్రీరామ చిక్కుళ్ళు లాలి పొన్న కాకరలో లాలి మీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డ లాలి అత్తకు నాకైనా లాలి అసలుగా పాడాలి లాలి
ఎన్ని పడతాయి ఇక
మీ మామ వత్తండు
లాలి పోతావా బిడ్డో లాలి.
మామకు నాకైనా లాలి
మాటలే లేవు లాలి.
నీ మొగడచ్చిండు
లాలి పోతావా బిడ్డో లాలి.
మొగనికి నాకైనా
లాలి మొగ చూపుల లేవు లాలి.
నీ మిండడచ్చిండు లాలి పోతావా బిడ్డో లాలి. అవని పంచనైదు లాలి సతిగట్టి సాగదు.
ఇదే గిల్లికాదు మా భార్య.
ఏ గట్టగా నా బిడ్డ ఏందే బిడ్డ తెలంగాణ టాపేకి ఫోన్ మాట్లాడుతున్న బిడ్డ వద్దు బిడ్డ అని నేను అన్నా. ఓ మమ్మీ నీకు తెలియదు, అవి కంపెనీ ఫోన్ అన్నా తెల్లటాన నాకు కోపం మించింది.
అయ్యో రాత్రి కంపెనీ తెల్లారి పల్సరు కొమ్మ మునిగిదా పైలో ఇలా ఫోన్ చేస్తే నీ బిడ్డ ఎత్తింది మరి దొర ఎట్లా ఉన్నది మరి.
పల్సర్ బండి ఎక్కింది పరారై కోపం మునిగింది. నా బిడ్డ పాట పాడుతున్నావు.
ఏ లేతి
ఒక ఆనాడు చూసినవా నా కొడుకు నేనే పాట పాడుకుంటానని ఆ తల్లి పెద్దమ్మది. లవణ పవన శ్రీ శైలవాస
జోలాలి జో
ఏడువాకు జోలాలి జో జో. జీవిత చదువుల శ్రీరామణ జోలాలి జో జో. నిర్మమాల సరస్వతి
జోలాలి జో జో.
కొడక ఉంగురాల మీద కొడక జోలాలి జో. రంగులే లంగ కొడక జోలాలి జో జో.
జోలాలి
కొడక రంగైనా అయోధ్య జోలాలి జో జో. రాముడే లంగ కొడక జోలాలి జో జో. ఓ ఆయి ఓ కొడుకు గాడపోయి నా
నా కొడుకు జోలాలి జో జో.
అంగి వారేసినమ్మ
జోలాలి జో జో.
అయ్యో కొండ పోయి కోయిలమ్మ
జోలాలి జో జో.
కొమ్మల్లా దాసనమ్మ
జోలాలి జో జో.
కొడక ఉల్లేకు ఉయ్యాలాలు
జోలాలి జో జో అమ్మ నాయన కొడుకు జోలాలి జో జో.
ఏం పోసి నీళ్ళు వందు
జోలాలి జో జో ఎండి ఉయ్యాలల కొడుకు జోలాలి జో జో.
పాలు పోసి
నీరు వందు జోలాలి జో జో ఎండి ఉయ్యాలల కొడుకు జోలాలి జో జో.
తల్లి ప్రేమ లేక లేక నా గర్భాన్ని కొడుకును దాదుకుంటాను. ఒక నెల 2 నెలలు 3 నెలలు అంటాడు అంటాడు ఏడాది కొడుకు అవుతాడు కాటమర్రాజు. పత్తి పాలు పోతుందా, పత్తి పాలు పోతుందా, పావురంగా కొడుకో పాలు పోతుందా రంగా
అంటే కొడుకు 5 ఏళ్ల కొడుకు అయింది కాటమరాజు. 5 ఏళ్ల కొడుకు కాటమరాజు కళ్యాణం గుళ్ళకాడ మల్లవారి మరి ఎల్లవారి పుల్లకోడ తోటి యుద్ధం నేర్తాను, మల్లవారి మచ్చ తరుపుతోటి
చదువులు నేర్తాడు కాటమరాజు రావా.
ఆ కాటమరాజు సంగతి అక్కడ ఉండని, అక్కడ ఆ కాటమరాజు మాత్రం అక్కడ ఉన్నాడా? ఇక్కడ చూడ తల్లి పెద్దమ్మదేవి అనుకున్నది, భగవంతా ఎత్కపోను కొడుకున్నాడు గాని నాకు వెనక మళ్ళా ఏడ్సే బిడ్డ నాకు లేపాయన. అవి అప్పటికి ఇప్పటికన్నారు ఆడదానికి ఆడదే ఆసరన్నారు తల్లులా. ఓరి దేవుడ నీ మీద మన్ను మన్నుయ్యా, దేవుడ నీ మీద దుమ్ము దుమ్ము అయ్యా, నీ రాజ్యము సవ్వాయి గాను ఓ దేవుడా, రాజగుండాలు మళ్ళా ఒరిపోను, ఈ దేశము సవ్వాయి గాను ఓ దేవుడా, దేవుని గుండాలు మళ్ళా ఒరిపోను. ఇక్కడ చూడు పెద్దమ్మ దేవు అనుకున్నది, భగవంత నా గర్భాన కొడుకున్నాడు కానీ భగవంత నా గర్భాన నాకు బిడ్డలే పాయన అని పెద్దమ్మ చూసినవా గజవీర సోమయ్య గుళ్ళ పూజలు ఎత్తే, కొడుకు పుడితే కళ్యాణంలో నాగవ్వ పూజలు ఎత్తే,
పెద్దమ్మ గర్భాన చక్కని బిడ్డ పుట్టేనా. పెద్దమ్మ గర్భాన చక్కని బిడ్డ పుట్టేనా. చక్కని బిడ్డ పుడితే 21 రోజు నాడు లింగాల కురువ నుంచి 100 మంది సంఘాల విలిపించిన.
మరి పెద్దమ్మదేవి గర్భానదుడు పుట్టు బుధారం నాడు, పుట్టు బుధారం నాడు పుట్టుకోరలతో బిడ్డ పుట్టింది. మరి ఇదేమి చిత్రం అని పెద్దిరాజుడు జంగాల పిలిపించి అడిగిండు, అయ్యా మరి పుట్టుకోరలు అంటే ఏంటి? పుట్టంగానే పొల్లగుడు ముంగట రెండు పన్ను ఉన్నాయి అయ్యా, దీనికి కారణం ఏంటంటే అప్పుడు ఆ జంగాలు అన్నారు, అయ్యా పెద్దిరాజా, ఎర్రగొల్ల ఇంట్లో పుట్టు బుధారం నాడు ఆడవిల్ల పుట్టద్దు, మరి ఎర్రగొల్ల ఇళ్ళలో పుట్టు బుధారం నాడు బిడ్డ పుట్టింది, మరి ఆ బిడ్డ పుట్టు కూరలు ఉన్నాయి అంటే ఈ బిడ్డ మాత్రం కీడుకు పుట్టింది.
పుట్టడానికి
6, 7, 9 గడియల నీకు కలుగుద్ది కట్టం వస్తుంది నీకు గండం, ఈ బిడ్డను మాత్రం ఈడు ఉంచుకో దేవులక ఎవరికన్నా దానివి ఏమన్నాడు. అరే బ్రాహ్మణుడు బిడ్డకు పేరు పెట్టమంటే పుట్టంగా బిడ్డ చూడు పుట్టు కూరలు ఉన్నాయి కాబట్టి ఆ బిడ్డ పేరు పసిని కల్లా పాపదేవి అంటారా.